హాయ్ అండి, ఈరోజు మన garden లో వంకాయ మొక్కలు ఎలా పెంచుకోవచ్చు, దానికి వచ్చే తెగుళ్ళు, దానికి ఏం fertilizers ఇవ్వాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈ వంకాయ మొక్కలు garden లో ఈజీగా పెంచుకోవచ్చండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈ వంకాయ మొక్కని ఈజీగా పెంచుకోవచ్చు. ఒక్కసారి కనుక ఇది నాటినట్లయితే మనకి మినిమం 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు కూడా ఇది ఉంటుంది. ఈ వంకాయ మొక్క అనేది సీడ్ ద్వారా కూడా గ్రో చేసుకోవచ్చు. మార్కెట్లో కూడా నార అనేది దొరుకుతుంది మీకు. మనం మార్కెట్లో ముదిరిపోయిన వంకాయ నుంచి కూడా ఇది గ్రో చేసుకోవచ్చు. ఈ వంకాయ మొక్క 10 ఇంచ్ పాట్లో కూడా పెట్టుకోవచ్చండి. పెద్ద కంటైనర్ కూడా ఇవ్వచ్చు. 100 రూపీస్ టబ్లో కూడా మంచిగా 2 మొక్కలు అనేది పెట్టుకోవచ్చు. కానీ ఒకటి పెట్టుకుంటే చాలా మంచిగా పెరిగి ఎక్కువ ఈల్డ్ అనేది ఇస్తుంది. ఈ వంకాయ మొక్కకి నెల నుంచే మనకి ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు దీనికి సెల్ఫ్ పాలినేషన్ అండి. కానీ కొంతమంది వచ్చినా కూడా పూలు నిలబడట్లేదు, కాయలు రావట్లేదు అంటారు. అప్పుడు చెట్టును అనేది కొంచెం ఇలా తట్టినట్లయితే అది పాలినేషన్ అయ్యి మనకి కాయలు అనేవి వస్తాయి. కాయలు అనేది మొదలైనాక చెట్టు కొంచెం పెరిగినప్పుడు కింద ఉన్న ఆకులన్నీ రిమూవ్ చేసేయాలి. చేసిన వెంటనే చెట్టుకి గాలి వెలుతురు అనేది తగిలి చెట్టు అనేది మంచిగా ఉంటుంది. దీనికి ఎక్కువగా వచ్చే తెగులు కాండం తొలుచు పురుగు. అంటే కాయలకి పుచ్చులు వస్తాయి కదండి, అలాగా కాండం నుంచి కూడా వీటికి పురుగులు అనేవి వస్తాయి. ఇలా రాకుండా ఉండాలి అంటే మనము ప్రతి 15 రోజులకు ఒకసారి ఇంగువని మజ్జిగలో వేసైనా లేకపోతే డైరెక్ట్ ఇంగువైనా సరే ఒకరోజు నానబెట్టి వాటర్లో కలిపి సాయిల్కి ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు. అలా చేసినట్లయితే పుచ్చులు అనేవి ఉండవండి, అసలు మంచి హెల్తీగా గ్రోత్ అవుతాయి. ఈ ప్లాంట్కి ఎక్కువగా ఆకు కింద పచ్చగా అనేవి ఇలా సన్న సన్న పురుగులు అనేవి ఉంటాయి, లేకపోతే ఆకు ముడత ఇలాంటివి ఉంటాయి. ఇలా రాకుండా ఉండడానికి మనం 1 వీక్ ఒకసారి లేకపోతే 10 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ అయినా ఇలా పుల్ల మజ్జిగైనా ఏవైనా స్ప్రే చేసినట్లయితే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ప్లాంట్ అనేది ఉంటుంది. దీనికి ఎప్పుడప్పుడు పండిన ఆకులు, పెద్ద పెద్దగా ఉన్న ఆకులు తీసినట్లయితే ఆ ఎనర్జీ అంతా మన ఫ్లవరింగ్ మీద పడి ఆ బలమంతా ఫ్లవర్స్ అనేది కాయలుగా రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి చిన్న కుండీలైనా మంచిగా ఈల్డ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ ప్లాంట్కి fertilizer విషయానికి వస్తే 15 రోజులకు ఒకసారి కౌ మాన్యూర్ ఇవ్వండి, లేకపోతే వర్మీ కంపోస్ట్ అయినా కిచెన్ కంపోస్ట్ అయినా ఇవ్వచ్చు. అంతేకాకుండా మనము ఆయిల్ కేక్స్ ఉంటాయి కదండి, మస్టర్డ్ కేక్ ఆయిల్ దీనికి చాలా ఇష్టం. మస్టర్డ్ కేక్ ఈ ప్లాంట్కి అనేది చాలా ఇష్టం. అది వాటర్లో డైల్యూట్ చేసి ఇది మనం కనుక ప్లాంట్కి ఇచ్చినట్లయితే ఎక్కువ పూత, ఎక్కువ కాయలు అనేది ఈ ప్లాంట్ నుంచి మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వంకాయలు అనేవి ఎన్నో కలర్స్, ఎన్నో రకాలుగా వస్తున్నాయండి మార్కెట్లో. ఒక మినిమం 60 వెరైటీస్ ఆఫ్ వంకాయలు మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి. మీకు నచ్చిన వెరైటీని హ్యాపీగా గ్రో చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ఆ కూరగాయల్ని మన garden లో, మన టెర్రస్ పైన మనమే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. చూసారు కదండి, కొంచెం శ్రద్ధ, కొంచెం ప్లేసు, కొంచెం టైము మనకు ఉన్నట్లయితే మనం ఇలాంటి కూరగాయలు అనేవి మనం ఈజీగా మన garden లో మనం గ్రో చేసుకోవచ్చు. చూశారు కదండి, ఇప్పుడు మా garden లో ఉన్న మొక్కలకి నేను ఎన్ని వంకాయలు అనేవి హార్వెస్ట్ చేస్తున్నానో. ఇలా వారానికి ఒకసారైనా మన వంకాయలు మనమే పండించుకొని తింటున్నాము అంటే చాలా మంచిది కదా. ఓకే అండి, మీకు కనుక నా garden వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Happy gardening.